ఇప్పుడు ntr ఫేస్ని చూడకుండా వేయగలరా మీరు? మీ దగ్గర ఏమైనా ఉందా? వేయగలరా? ఇప్పుడు వేసేయండి చూద్దాం. ఎందుకంటే మన వీక్షకులకి చూపించాలి మీలో ఉన్న సత్తా ఏంటో. ఇప్పుడు ఎంతసేపు పడుతుంది? ఎంత టైం పడుతుంది?
ఎన్టీ రామారావు వేసేదానికి ఒక 2 minutes వేస్తాను.
2 minutes.
అంటే స్కెచ్ వేయడం 2 minutes.
అంటే 2 minutes చాలు మనకి. ఎన్టీ రామారావు గారు ఏ ఫేస్ అయినా పర్లేదు నాకు, మీరు 2 నిమిషాలు అన్నారు కాబట్టి ఇప్పుడు మీ టైం స్టార్ట్ అవుతుంది, వేసేయండి. ఏమి కాపీ కొట్టట్లేదు పక్కన అనుకుంటారేమో కాపీ కొడుతున్నారని, బొమ్మ కూడా లేదు ఇక్కడ. మరి ఆయన పోలికలు వస్తాయో లేదో చూద్దాం.
తెలుగు జాతంటే ఏంటో హస్తినకు తెలిసేలాగా యుద్ధమే చేసిన వాడే రామన్నా. ఒక్కడే ఒక సైన్యంగా ఆత్మగౌరవమిది అంటూ తెలుగు తల రాతను మార్చెను సారథిగా. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ.
ఓ సూపర్. ఇప్పుడు ఇట్లా ఆర్ట్ వేశారు, ఆర్ట్ కాకుండా మిమిక్రీ కూడా చేయగలరా ఆయనలాగా?
చేస్తాను.
చేయండి. అది
మాయురే మామ మాయురే మాయురే, చరిత మరువదు మీ చతురత, మాట చెల్లించిన మీకే చందును ఎనలేని ఘనత, మాయద సదా మెదలును మామయడ కృతజ్ఞత.
వాయిస్ కూడా మార్చేస్తున్నారుగా, మిమిక్రీ మొత్తానికి మిమిక్రీ కూడా ఉంది మీలో.
అది చిన్నప్పుడు అదే మిమిక్రీ అనేది అసలు నాకు మిమిక్రీ రావడానికి కూడా కారణం ఎన్టీ రామారావే. చిన్నప్పుడు నేను నాకు 15 ఏళ్ళు 14 ఏళ్ళు ఉంటుంది ఆ వయసులో. నేను మా అక్కగారు హాస్టల్లో ఏదో ఉండేవాళ్ళు, చదువుకునేవాళ్ళు. అంటే ఎక్కడ చదువుకుపోయినప్పుడు ఆవిడ వచ్చారేమో అనుకుని చాలామంది నేను మాట్లాడుతుంటే మా అక్క ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు, పక్కనక్కన వాళ్ళు. మీ అక్క వచ్చారనుకున్నాను రా, మీ అక్క మాట్లాడతా, మీ అక్క వచ్చారనుకున్నాను, నువ్వా మాట్లాడతా, మీ అక్క గొంతు నీ గొంతు అంతా లేడీస్ గొంతులాగానే ఉందని అనేవాళ్ళు అనమాట. అప్పుడు నాకు ఏరా మన గొంతు మరీ ఇంత ఘోరంగా ఉందా, ఎన్టీ రామారావు ఫ్యాన్గా ఉండి మనకి ఇట్లుంది అనేసి ఎన్టీ రామారావు వాయిస్ ఎలాగన్నా మనకు రావాలని చెప్పి నేను మామూలుగా చదువుకునేటప్పుడు తోపుల్లోకి అట్లా వెళ్తాం కదా, అక్కడ ప్రాక్టీస్ చేసేవాడిని. సినిమాలు చూసి కనీసం దానవీర శూరకర్ణ ఒక 20 సార్లు చూసి ఉంటాను నేను. ఆ సినిమా చూసి అట్లా ఎన్టీ రామారావు టోన్ కానీ చేయడం, ఏదైనా ఏ స్టైల్లో ఎన్టీ రామారావు వణికినప్పుడు ఎలా భీష్ముడిలాగా ఎలా మాట్లాడు అట్లా నేర్చుకొని నేను
భీష్ముడు గారు ఒకసారి చెప్పండి.
ఆపకు కృష్ణ నన్ను సంహరించు.
అలా ఉంటుంది అనమాట.
<laughs> ఓకే,
అంటే డైలాగు మర్చిపోయినాను, డైలాగ్ గుర్తుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట వాయిస్.
ఇంకా ఎవరెవరు వాయిస్ చేయగలరు మీరు అసలు మిమిక్రీలో?
నాగేశ్వరరావు చేస్తాను, కృష్ణ చేస్తాను. దానవీర శూరకర్ణ నేను మయసభ డైలాగే చాలా పెద్దది కూడా చెప్తాను.
ఏమంటివి
ఏమంటివా లేకపోతే మయసభదా?
మైసాబ్ చేయండి పోనీ.
మామూలుగా మయసభలోకి వస్తాడు ఎన్టీ రామారావు. వచ్చినప్పుడు
ఏమి మయసభ నిర్మాణ చాతుర్యము, కురురాన్మయునియగు మమ్మే నిదక్కరించుతున్నది ఏమది? తారాభాగమున విరాజిల్లవలసిన చందమామ ఈ సభా మధ్యమున వేలాడుతున్నదేలా?
కించిత్ మధుపానాసక్తమైన మా చిత్త భ్రమ బల బల సముచిత సత్కార స్వీకార సంతుష్ట స్వాంతులకు ఈ కురుభూకాంతుని సంభావన సంభాషణ భూషణములచే ఈ సభాభవనము ధన్యము ధన్యము ధన్యము. అకుంచిత నిర్మాణ చాతుర్య దుర్వినుడుగు మయబ్రహ్మ, నీ శిల్ప చాతుర్య మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వబ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చును లేకపోవచ్చును, కాని పాండవాతకులకిట్టి పరిషత్తు లభించుట మాత్రము మాధవమైన మా బోంట్లకు దుస్సహము. విశ్వవిఖ్యంద్ర అవినిత శాశ్వత మహేశ్వర మహేశ్వరులము కావచ్చును. అఖిల నదీ నది సాగర వారి దరగ్భృగ్భూత అనంత అనంత మత్స్యమాండ్యములు మాకుండినా ఉండవచ్చు. సాగరణి కళాశక్తి కరగ్రహం నడిచి సార్వభవంత పదం అందినా అందవచ్చు. కాని ఇట్టి సభాభవనము మాకు లేకపోవుట మోపలేని లోపము. శత్రుకృతాపచారముల కంటే శత్రువైభవము శక్తివంతుల హృదయమునకు దావానా సదృశ్యము. ఇక మేమేడుండరాదు. ఏమది నిరాఘాటక పదుడనగు నాకీ కపాట ఘటనమా? పరులెవరూ లేరు కదా, మా భంగపాటును పరికింపలేదు కదా. ఈ మైసభను విడిదిపట్టుగా పెట్టుట నిస్సందేహముగా ఆ పాండవ హతకులు మమ్మ అవమానించుటకే. ఇక మేమేడుండరాదు. పాంచాలి పంచభద్రుక, ఏమేమే నీ ఉన్మత్త వికట్టాటహాసము ఎంత మరువనేతించినను మరపులోకి రాక హృదయ శయ్యామానములైన మా పరిహాసము లేని నా కర్ణపుటములు బయ్యలు చేయుచున్నది. అహో క్షీరావారాసి జనిత రాకా సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య కౌరి ఉండనై నిజభుజ చతుర్దత భువన సూరవర్ణంలో శత సోదర సమన్వితుడనై పరమేశ్వర పాదభ్రాత పరశురామ సంకృత ప్రాప్త శస్త్రాత్త విద్యాపారుండైన రాధేయుండకు మిత్రుడనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్క ఆడది పరిచారిక పరికృతయి పగులబడిన ఉటయ్య. అహో తన పతులతో తూడనగు నన్ను బావగా సంభావింపక సన్మానింపక గృహి తమ ప్రేక్షక్తయి లజ్జా విముక్తయి ఆ బందకి ఎట్ట ఎదుట ఎలగేలి చేయవలే. అవునులే, ఆ వయసు మారిన బామకు ఎగ్గేమి సిగ్గేమి, వంతు వంతుల మగలి ముందో కాలని వచ్చల పర్యంతము రెచ్చిన కనుపిచ్చితో పచ్చి పచ్చి వైభవమును తేలించు ఆలి గేలి చేసిన మాత్రన మేమేలా కసికసపడవలే అని సరిపెట్టుకుందునా? ఈ లోకమూయ మూకుకుండునా? అయినను దుర్వ్యాజమున సాగించు యాగమని తెలిసి తెలిసి
ఇదంతా ఇంత ఎట్లా గుర్తుంది మీకు అసలు మైండ్లో? ntr గారిని కలిసే ప్రయత్నం ఎప్పుడు చేయలేదా? కలిసే సందర్భాలను వచ్చినాయా పోనీ?
ఎన్టీ రామారావు కలిసే సందర్భాలంటే మనం ఎన్టీ రామారావు స్థాయి అంత గొప్ప వాళ్ళ మనం కనీసం ఆయన చూడడమే గొప్ప అనుకునేవాళ్ళు, కానీ ఎన్టీఆర్ని కలిసే అంత గొప్ప వాళ్ళుగా నేను అప్పుడు స్వీకరించాలి. అప్పుడు నేను అనుకోలే. నేను చిన్నప్పుడు కదిరిలో ఎక్కడో నా ఎన్నో క్లాస్ చాలా తక్కువ వయసు, చాలా చిన్నోడు నేను అప్పుడు.
ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు అంతలోపల ఉంటాయేమో. అప్పుడు ఒకసారి ఎన్టీ రామారావు గారు వచ్చారు, కదిరికి ప్రచారానికి వచ్చారు. ప్రచారానికి వచ్చినప్పుడు ఆయనకి గొంతు పోయిందనమాట. అప్పుడు balakrishna గారు వచ్చినారు.
ఓకే.
balakrishna, రామకృష్ణ, హరికృష్ణ నాకు గుర్తులేదు, balakrishna అనుకుంటా. ఆయనకి పెద్ద జుట్టు, అసలు రింగులు రింగులు జుట్టు, ఎంత జుట్టు అంటే అసలు ఇసుకేస్తే కూడా లోపల రాదు, అంత జుట్టు ఉంది ఆయనకి, balakrishna గారికి. ఎన్టీ రామారావు వచ్చారు. అప్పుడు ఎన్టీ రామారావు మాట్లాడలేకపోతే ఆయన మాట్లాడలేరు, ఊరికే సైగలు చేస్తారనేసి అన్నారు. ఆయన బైక్ ఎక్కి అందరితో సైగలు చేసి మాట్లాడుతూ నాకు నోరు అంటే గొంతు రాసుకుపోయింది, నేను మాట్లాడలేను అంటాను. అప్పుడు నేను పైన ఒక చెట్టు పైన కూర్చున్నాను, బిల్డింగ్ పైన ఇంకొకరు ఉన్నారు. వాళ్ళు ఎన్టీ రామారావుకి మాల ఎవరో తీసుకొని వస్తే ఆ మాల పై నుంచి వేయాలని ఎన్టీ రామారావు పైన వేశారు మాల.
ఓకే.
అది చెట్టుకు తగులుకుంది. ఆ చెట్టుకు తగులుకుంటే నా దగ్గరికి వచ్చాక నా దగ్గరగానే ఉండింది. నేను ఆ చెట్టు దాన్ని తీసి ఇట్లా వేసాను. కరెక్ట్గా ఎన్టీ రామారావు భుజం పైన పడింది అన్నాడు. భుజం పైన పడితే ఆయన తలెత్తి చూశాడు అట్లా. ఇంకా తలెత్తి చూస్తేనే మనకి ఇంకా మన ఎన్టీ రామారావు మనం చూసాడని కదా, నేను ntr జిందాబాద్ ntr జిందాబాద్ స్లిప్ అయి పడిపోతాను. ఆ చెట్టు పైన స్లిప్ అయిపోయింది. ఎన్టీ రామారావు పడలేదు, స్లిప్ అయిపోతుంది.
పడిపోయా కింద?
ఆ మాత్రానికి ఎన్టీ రామారావు స్లిప్ అయ్యి వేరే వాళ్ళు పట్టుకున్నారులేండి అక్కడ. ఆ మూమెంట్లో అంటే అభిమానం అనేది అలా ఉంటుంది, ఏం జరుగుతుంది మనకి ఏమీ తెలియదు. ఆ మూమెంట్లో ఎన్టీ రామారావు చూడండి, ఒక ప్రజల కోసం అంటే ఒక ప్రజలంటే ఆయనకి ఎంత అభిమానం, మనుషులంటే ఎంత అభిమానం అంటే ఆయన వెంటనే జాగ్రత్త అన్నాడు. ఇట్లా లేచి ఆయన తలెత్తి మాట్లాడినటువంటి వాడు జాగ్రత్త అని ఇట్లా అన్నాడు అనమాట. అంటే ఎన్టీ రామారావు నా గురించి మాట్లాడినటువంటి వ్యక్తి మాట్లాడినాడు. అది నాకు ఆయన గొంతు ఇదైపోయినా కూడా ఆయన మాట్లాడినాడు. అదొకటి. తిరుపతిలో నేను అప్పుడు 10th 9వ క్లాసు ఏమో చదువుతాను తిరుపతిలో. ఆ మూమెంట్లో 9వ 8వ చదువుతాను, 9వ క్లాస్ అనుకుంటా. అప్పుడు అక్కడ ఒక గలాట ఒక ఇదిలాగా పెట్టారు, సభలాగా పెట్టారు, అందరికీ తెలిసి ఉంటుంది అది. అప్పట్లో ఒక సందర్భం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అందరూ వచ్చారు. నేను ntr ని చూడాలని ఎట్లయినా చూడాలని వెళ్ళాను. వెళ్ళినప్పుడు ప్రజలందరూ లేచి అక్కడ ఉండే వాళ్ళందరూ కొంచెం గలాటా చేస్తున్నారు. గలాటా చేస్తా ఉంటే నేను ఈ సందులో మనం దగ్గరికి ntr దగ్గరికి వెళ్ళిపోవచ్చేమో అనేసి వాళ్ళ గలాటల్లో మధ్య మధ్యలో నేను దూరుకుంటూ దూరుకుంటూ ntr దగ్గరికి వెళ్ళిపోవాలని అట్లా వెళ్ళా. దగ్గరికి పోయి చూడాలనేసి, పూర్తిగా దగ్గరికి పోయాలా, మీ దగ్గరికి వచ్చేంత దగ్గరికి రావాలని అనే ఉద్దేశంతో వెళ్ళాను. వెళ్తా ఉంటే అక్కడ ఏం జరిగిందంటే చంద్రబాబు నాయుడు మైక్ పట్టుకొని ఈ జనాలందరినీ కంట్రోల్ చేయడానికి చంద్రబాబు నాయుడు కూర్చోండి కూర్చోండి అన్నాడు. పోలీసులు కంట్రోల్ చేస్తున్నారు, లాఠీలు ఎత్తుకున్నారు, అన్నీ చేస్తున్నారు. ఎంత చేసినా జనాలు అయితే అసలు కూర్చోలే, గలాట గలాటగానే ఉంది. అప్పుడు ఎన్టీ రామారావు టక్కనేసి లేచాడు. ఇట్లా లేచి ఇట్లా చేసి మైక్ పట్టుకున్నాడు అనమాట. మైక్ పట్టుకునేసి కూర్చోండి అని ఇట్లా అన్నాడు అంతే. జనాలను ఎట్లా అంటే ఏదో కొట్టినట్టుగా దెబ్బ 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 పడిపోయారు. అంటే అంతమంది కంట్రోల్ చేస్తా ఉంటే కూడా ఆయన వాయిస్ యొక్క పవర్ అనేది ఎంత పవర్ అనేది తెలుస్తుంది. అంటే ఒక మనిషి మొత్తం లోకాన్ని కంట్రోల్ చేయగలడంటే అప్పుడు నేను చూశాను డైరెక్ట్గా ఆయన. అంటే అంతమంది పోలీసులు కొట్టేదానికి వచ్చి లాఠీలతో కొడతా ఉన్న వాళ్ళు, లాఠీలు కొట్టి బెదిరిస్తాన్న కూర్చున్నటువంటి వ్యక్తులు ntr ఒకే ఒక మాటతో అసలు తోసేసినట్టుగా దెబ్బ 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 కూర్చునేశారు ఒక్క క్షణంలో. ఆ సమయంలో నేను ముందుకు వచ్చేసినాను, అందరూ వెనకున్నారు. నన్ను పోలీసు కొట్టేదానికి వస్తే ఎన్టీ రామారావు ఆగండి ఆగండి అన్నాడు. చిన్నపిల్లని కొడుతున్నారు ఏంటి, ఆగండి అన్నాడు.
మళ్ళీ ఆయన ntr పక్క చూసి ఆయన వదిలేశాడు అనమాట.
ఏదో లింక్లోనే మీకు జన్మలో పూర్వజన్మ.
అది ఎన్టీ రామారావు నన్ను ఆయనతో మాట్లాడలేకపోయినాను, కానీ ఈ సందర్భాలు మాత్రం జరిగాయి నాకు.
ఇంకా ఆయన బొమ్మ ఇద్దామని కానీ ఆలోచన రాలేదు ఆయనకి?
అయ్యో వచ్చింది ఒకసారి. నేను ముద్దుకృష్ణనాయుడు గారు మా నాన్నగారికి ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు మా పుత్తూరులో. అక్కడ ఆయన ఎన్టీ రామారావు విశ్వామిత్ర బొమ్మ వేస్తే తీసుకొని వచ్చి చూపించిన అనమాట. చూపిస్తే ముద్దుకృష్ణనాయుడు ఎన్టీ రామారావుకి చూపిస్తాము, నేను ఒకసారి NTRతో కల్పిస్తాను అన్నాడు. అంటే మనం 2 సార్లు 3 సార్లు మళ్ళీ ఇంకోసారి ఆయనతో కలిసి ఉంటే ఖచ్చితంగా NTRతో కలిపించి ఉంటాడు నాకు. నేను ఆ బొమ్మ తెచ్చో చూపించో ఇది చేసి ఉంటే ఆయనకి ఇచ్చేసాను, ఆ శెట్టి గారికి ఇచ్చేసాను. కాకపోతే ఏంటంటే అక్కడ అప్పుడు కల్పించుంటారు, కానీ నాకు అది ఒక పెద్ద ఆశ్చర్యం, NTRతో మనం పోయి కలవగలము, ఎందుకంటే అంత గొప్ప వాళ్ళు మన కనీసం దూరం నుంచి చూడడమే గొప్ప అన్నట్టుగా అనుకునేవాళ్ళం. చాలామంది నేను అభిమానం ఉన్నా కూడా కలిసేదని కావాలి. ఇప్పుడు ఎంతో అభిమానం ఉండేవాళ్ళు, అభిమానులు అందరూ చాలామందికి పోయి కలిశారు. కానీ నేను balakrishna గారిని కూడా కలవాలని నాకు చాలా ఇంట్రెస్ట్. balakrishna గారు అంటే కూడా చాలా అభిమానం మనకి. మా ఇంట్లో వాళ్ళలో వారసత్వంగానే ntr తర్వాత balakrishna అట్లా మేము
ఓకే, మీ అమ్మగారు కూడా అభిమానే.
మామూలు అభిమానం కాదు. అమ్మగారిది అయితే ఇంకా మామూలుగా NTRని అన్నానే పిలుస్తారు. ఆవిడ ఈ సూట్ కేసు తీశారంటే ntr బొమ్మ ఉంటుంది. నమస్కారం ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆయన అద్భుతమైనటువంటి నామం పెట్టుకొని నమస్కారం పెట్టినట్టుగా సూట్ కేసు బీరువా తెలుసు చూస్తే శ్రీకృష్ణుడు ఉంటారు, శ్రీకృష్ణుడు ఉంటాడు. ఇంకొక బొమ్మ తీస్తే రాముడు ఉంటాడు. ఎక్కడ చూసినా ఆమెది ఏదైనా తెరువు, ఆమె సూట్ కేసు తెరువు, బీరువా తెరువు, ఇంకేది తెరిచినా కూడా ఎక్కడో దగ్గర ఎన్టీ రామారావు బొమ్మ ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఆమె దేవుడి పటాల ముందు వెనక కూడా ఆమె ntr బొమ్మ పెట్టినారు. అంత నీట్గా ఎన్టీ రామారావు అంటే అంత అభిమానం. మా ఇంట్లో వాళ్ళందరికీ ntr అంటే అభిమానం. అసలు ntr అభిమానం లేని వాళ్ళు ఎవరు అనుకోండి, కానీ మాకు చాలా పిచ్చి, చాలా అభిమానం అనమాట.